నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. మెయిన్గా ఈరోజు న్యూస్లలో గురుకులకు సంబంధించినటువంటిది, అదే రకంగా డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి మన వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. గురుకులాలకు సంబంధించినటువంటి డిఎల్ అభ్యర్థుల తుది జాబితా విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఎన్సిటిఈ నిబంధనల మేరకే గురుకుల అభ్యర్థుల రిక్రూట్మెంట్ ట్రిప్ సొసైటీ అంటే కొంతమంది అర్హతల గురించి అంటే క్వాలిఫికేషన్ గురించి కొద్దిగా వాగ్వాదానికి దిగడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా మేము ఎన్సిటిఈ రూల్స్ ప్రకారం ఏదైతే ఉన్నాయో ఆ సర్టిఫికేట్లే మేము వ్యాలిడిటీ అనేటువంటిది ఇస్తాము, వాటికి మాత్రమే చెల్లుబాటు అనేటువంటిది ఉంటుందని ట్రిప్ సొసైటీ వాళ్ళకి చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా అన్ని పేపర్లో కామన్గా వచ్చినటువంటి న్యూస్, నేడు పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సి, పాత నోటిఫికేషన్ రద్దు చేస్తూ ఉత్తర్వులు, ఐదు వేల ఎనభై తొమ్మిది పాత పోస్టులకు అదనంగా మరో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు పోస్టులు, మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు నేడు నోటిఫికేషన్. నేడే మెగా డిఎస్సి నోటిఫికేషన్. ఇది మెగా డిఎస్సి అనొద్దేమో అని నాకు అనిపించింది, మీకు కూడా అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే మే లేదా జూన్లో ఆన్లైన్ విధానంలో పరీక్షలు, రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్ రద్దు చేస్తూ ఉత్తర్వులు. ఓకే, ఇప్పుడు మే దాదాపుగా నేను ఎప్పటి నుంచో చెప్తున్నా జూన్లో పరీక్షలు ఉండొచ్చు అనేటువంటిది నా యొక్క వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. మేలో చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మేబీ ఒక మనకు దాదాపు ఆన్లైన్ ఎగ్జామ్ అంటే దాదాపు ఒక వారం నుంచి పది రోజులు అయితే పడుతుంది కాబట్టి దాదాపుగా అయితే May last week or June నెలలో కూడా తప్పకుండా ఎగ్జామ్ జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే అప్పుడే మన వాళ్ళు స్టార్ట్ చేసారు అంటే నేను వాళ్ళకు ఏదో కించపరిచినట్టు కాదు, బట్ డిఎస్సికి నాలుగు నెలల సమయం ఇవ్వండి రాష్ట్ర డేడ్ బేడ్ అభ్యర్థుల సంఘం. అసలుకి రెండు సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు మళ్ళీ ఇంకా నాలుగు నెలల సమయం ఇవ్వండి అంటే మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉంటాయి, అప్పుడు మళ్ళీ జడ్పీటీసీ ఎంపీటీసీ ఉంటాయి. అప్పుడు ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా పోస్ట్పోన్ చేసుకుంటూ పోతే డిఎస్సిని నమ్ముకున్నటువంటి అభ్యర్థి ఇంకా ఎన్ని రోజులు చదవాలి అనేటువంటిది చాలామందికి ఉన్నటువంటి అంటే వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్, కనీసం పాత నోటిఫికేషన్ రాసుకొని ఇవ్వండి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దాదాపుగా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మనకు ఉన్నటువంటి ఛానల్ ప్రకారము, మనకు ఉన్నటువంటి కొద్దిగా లింక్స్ ప్రకారము మనం ఏంటంటే ఆస్పిరెంట్స్కి ఒక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో దాదాపుగా అయితే నాకు తెలిసి అయితే మే లాస్ట్ వీక్లో లేకుంటే జూన్లో తప్పకుండా జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. సార్ టెట్ ఉంటుందా లేదా అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. అయితే టెట్ అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంది.
అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం మేరకు ఉంటుంది. దాదాపుగా ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ రావాలంటే తప్పకుండా టెట్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి వాళ్ళ కోసమైనా టెట్ అనేటువంటిది వేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే చాలామంది గురుకుల ఆస్పిరెంట్స్ సార్ అవరోహణ క్రమం అనేటువంటిది పాటిస్తారా లేదా అంటే దాని గురించి ప్రభుత్వం స్పష్టమైన వైఖరి అయితే తెలియజేయాలి. కానీ నాకు తెలిసి మార్చి రెండో తారీఖు ఒకవేళ మనకు అపాయింట్మెంట్ లెటర్స్ మాత్రమే ఇస్తారు ఇస్తే, కానీ జాయినింగ్ లెటర్ కాదు. కాబట్టి మనం వరి కావాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఒక క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది చాలామంది అభ్యర్థుల యొక్క ఆవేదన. కాబట్టి చాలామంది టీజీటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పీజీటీ వాళ్ళు రాకపోవడం ద్వారా వాళ్ళు ఎందుకు రాలేదని ఫోన్లు చేసి అడుగుతున్నారు. ఓకే, మీకు పీజీటీ వన్ ఇస్ట్ వన్లో ఉన్నారా, okay sir, thank you sir అని చెప్పి వాళ్ళు కన్ఫర్మేషన్ కోసం కాల్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో అలా చాలామందికి వచ్చినాయి. సో ఇంకా డిఎల్ కూడా వచ్చింది కాబట్టి దాదాపుగా ఈ డిఎల్ కానీ జిఎల్ కానీ ముందే వచ్చింటే ఇంకా లాభం చేకూరేది. అంటే వన్ ఇస్ట్ టూ అనేటువంటిది కామన్గా మన టీజీటీలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా కొద్దిగా కట్ ఆఫ్ అనేటువంటి తగ్గేది. బట్ ఇప్పటికైనా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తే తప్పకుండా అందరికీ న్యాయం అనేటువంటిది జరుగుతుంది. సో ఎనీవే మిత్రులారా, ఏది ఏదైతేనేమో పకడ్బందీ ప్లానింగ్ తోటి హండ్రెడ్ పర్సెంట్ అది మేలో ఎగ్జామ్ అనుకొని మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. కాబట్టి ఎవరైతే ఇంతకుముందు ప్రిపరేషన్ ఆగిపోయిందో వాళ్ళు ఇప్పుడు మాత్రం బీ సీరియస్గా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో నా రిక్వెస్ట్ మీరందరూ కూడా మనకున్నటువంటి విషయంలో మార్చి, ఏప్రిల్, మే జస్ట్ మనకు ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ డేస్ అనేటువంటిది ప్లాన్ తోటి మనం ప్రణాళిక వేసుకొని ఈరోజు నోటిఫికేషన్ వేసిన ఎమ్మడే మన ప్రణాళిక ఆధారంగా మనం చదువుకుంటూ పోదాము. నాతో పాటు మీ ప్రయాణం ఉండాలి, మీతో పాటు నా ప్రయాణం చేస్తూ సక్సెస్ సాధించే దిశగా మన ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సలహాలు సూచనలు ఇస్తూ తప్పకుండా మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club మీకు తోడుగా ఉంటుంది. గురుకుల ఆస్పిరెంట్స్కు నోటిఫికేషన్ వచ్చే దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా అందుబాటులో ఉండి తప్పకుండా వాళ్ళు తెలియజేయడానికి ప్రయత్నం చేశాను. So thanks for watching, all the best, bye, see you.